హలో అండి, నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి బోటి కర్రీ, నాన్ వెజ్లో స్పెషల్ ఐటమ్ ఇది. చాలామంది ఇష్టపడతారు. రోటీ, చపాతి, జొన్న రొట్టెలో సూపర్గా ఉంటుంది. ఈ బోటి కర్రీ ఈజీగా సింపుల్గా గ్రేవీతో ఎలా చేసుకుందామో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగానే బోటి క్లీన్ చేసి పెట్టుకున్నాను. బోటి క్లీన్ చేసుకోవడం అనేది పెద్ద ప్రాసెస్ అండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఈ బోటి మునిగేలా వేసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత దీంట్లోని బోటి వేసుకోవాలి. ఇలా ఒక 10 మినిట్స్ చేసుకోవడం వల్ల ఇందులో ఏదైనా ఇంకా ఉన్నా కానీ పూర్తిగా క్లీన్ అయిపోతుంది. తర్వాత మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వదిలేయండి. అంతలోపు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత చూడండి, ఇది మొత్తం అనేది కుక్ అయిపోయింది. తర్వాత ఒక చిన్న కుడక ఇలా కాల్చి తీసుకుంటున్నాను. తర్వాత ఒక బాండి పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు దీంట్లో వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి మొత్తం కలర్ చేంజ్ అయ్యేలా ఫ్రై కానివ్వాలి. ఇవి ఎందుకంటే ఆ కుడక ఈ ఉల్లిపాయలు అనేవి మిక్సీకి వేసుకోవడానికి. ఇలా చేసుకోవడం వల్ల గ్రేవీగా టేస్ట్గా బాగుంటుంది. తర్వాత కుడక, ఒక చెక్క, 2 లవంగాలు, ఈ చల్లారిన ఉల్లిపాయలు మిక్సీ వేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదే బాండీలో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి బిర్యానీ ఆకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం మొత్తం పచ్చి వాసన పోయేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల అది ఉండలు ఉండలుగా కట్టకుండా ఉంటుంది. తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి.
తర్వాత బోటి అనేది మొత్తాన్ని ఇందులోకి తీసుకోవాలి. వాటర్ లేకుండా పంపేసుకొని తీసుకోండి. తర్వాత ఒకసారి మొత్తాన్ని బాగా కింది నుంచి పై వరకు కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే దాంట్లో నుంచి ఆయిల్ సపరేట్ అవుతుంది. కొద్దిగా వాటర్ కూడా అందులో నుంచి పైకి వస్తాయి. తర్వాత మా ఆయనకు కాల్ వస్తే పక్కకి వెళ్ళిపోయాడు. ఈ ప్రాసెస్ మొత్తం మా ఆయనదే. నాకైతే బోటి కర్ర వండడం రాదు, ఆయన చెప్తే నేను చేస్తున్నా అంతే. మధ్య మధ్యలో పక్కకి వెళ్ళిపోయాడు. ఇంట్లో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని ఒకసారి అటు ఇటుగా కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత దీంట్లోకి పుదీనా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుంటే ఆ టమాటో అనేది మొత్తంగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన తర్వాత ఒకసారి మూత వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి ఉప్పు రుచికి సరిపడా కొద్దిగా చూసి వేసుకోవాలి. తర్వాత కారం, ధనియాల పౌడర్, గరం మసాలా వేసి ఈ మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత దీంట్లోకి మిక్సీ పట్టి పెట్టుకున్న ఆ పేస్ట్ని తీసుకొని ఒకసారి మొత్తం కలిసేలా మళ్ళీ కలుపుకున్న తర్వాత దీంట్లోనే తగినంత వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. కొద్దిగానే తీసుకొని ఒక 10 నుంచి 15 మినిట్స్ 20 మినిట్స్ అలా కుక్ అయిన తర్వాత వాటర్ అన్నీ ఇనికిపోయి దగ్గరకు వస్తుంది. తర్వాత దాంట్లో పైనుంచి కొత్తిమీర వేసుకుంటే సూపర్ టేస్టీ బోటి కర్రీ రెడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే బోటి కర్రీ వండడమే రాదు. మా సార్ చెప్తే నేను అక్కడక్కడ మధ్యలో టచ్ అయినా మొత్తం ప్రాసెస్ ఆయనదే, ఆయననే చేశాడు. మీకు కూడా ఏదైనా కర్రీ రాకుంటే మీ ఇంట్లో మీ హస్బెండ్ హెల్ప్ చేస్తారా? కర్రీస్ వండుతారా? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి ఇలా కుకింగ్ విషయంలో హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు? కామెంట్ చేయండి.